దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచాలంటూ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన దివ్యాంగులు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు, తహసీల్దార్కు వినతి పత్రం అందజేత. మెదక్ జిల్లా నార్సింగ్ మండలం తహసీల్దార్ గ్రేసీబాయికి దివ్యాంగులు మండల అధ్యక్షులు కటిక శ్రీధర్, ఉపాధ్యక్షులు ముత్తోళ్ల శ్రీనివాస్, జిల్లా నాయకులు రాయలాపురం శ్రీనివాస్, మండల ఇన్ఛార్జ్ బోడకుమార్ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందించారు.
మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రెండు వేల పెన్షన్ వాళ్లకు నాలుగు వేలు ఇస్తాము, నాలుగు వేల పెన్షన్ వాళ్లకు ఆరు వేలు ఇస్తాం అన్నట్టు మరియు ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా పెన్షన్లు పెంచలేదు. మరి కొత్తగా వితంతువులు కూడా చాలామంది ఉన్నారు, వృద్ధులు కూడా ఉన్నారు. మరి వాళ్ళకు కూడా కొత్తగా పెన్షన్లు పెంచి ఈ మరియు వికలాంగులకు కూడా వాళ్ళు జీవనోపాధి సరిగా చేసుకోలేక వాళ్ళు పెన్షన్పై ఆధారపడి పడిగాపులు కాస్తూ ఇప్పుడు పెంచుతారో మాపు పెంచుతారో రేపు పెంచుతారో అని చూస్తూ ఎదురు చూస్తూ చాలామంది మాలో ఆత్మస్థైర్యం కోల్పోతున్నారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇకనైనా స్పందించి తన మంచి దయాగుణము, తన సీఎంగా ప్రమాణం స్వీకారం చేసినప్పుడే ఒక దివ్యాంగురాలికి ఒక ఉద్యోగం కల్పించిండు. అదేవిధంగా మా యొక్క వికలాంగుల పట్ల ఆయన మంచి ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అతి తొందరనే దసరా వరకు మా యొక్క మాకు ఒక శుభవార్త చెప్తారని మేము ఆశిస్తూ మేము మండల కమిటీ నుంచి కోరుకుంటున్నాం.
ఇస్తున్నారు. దివ్యాంగులకు ఆరు వేల పింఛను ఇస్తున్నారు. వికలాంగుల మన వృద్ధులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇస్తున్నారు. మొత్తమే కండరాల క్షీణత ఉన్నటువంటి వాళ్లకు పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఇక మన ఆ రాష్ట్రంలో ఆ ముఖ్యమంత్రి ఇస్తున్నారు. కాబట్టి మన తెలంగాణ ఎప్పుడైతే పెన్షన్లు పెంచాలి, ఇప్పటికైనా పెన్షన్లు పెంచాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఈరోజు ఈ తహసీల్దార్ కార్యాలయం నుంచి వేడుకుంటూ ఉన్నాం. ఒకవేళ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మేము ముందు ముందు చేయ చేయబోతూ ఉన్నాం. ఒకవేళ పెన్షన్ ఎడల మా పైన, దివ్యాంగుల పైన మరియు తెలంగాణ ప్రజల పైన, తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్దారుల పైన ప్రేమతో పెంచి ఈ ఒక్క వచ్చే దసరా పండుగ నాటికి వికలా మన వీళ్ళందరికీ కూడా శుభవార్త తెలియజేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో హైదరాబాద్ నగరంలో నడి ఒడ్డున మన మందకృష్ణ గారి పిలుపు మేరకు జరగబోయే పెద్ద ఎత్తున మీటింగ్ జరుగుతుంది. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి చేయాల్సి వస్తుంది. కావున ఇప్పటికైనా ప్రభుత్వం కనుదర్చి ఇచ్చిన ఇచ్చిన మాట మేరకు పెన్షన్లు పెంచాలని కోరుకుంటూ ఉన్నాం.